హాయ్ అండి అందరికీ, welcome to our channel Boreddy children's. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎన్ని రోజుల నుంచో మీరు అడుగుతున్నారు కదా, మీ jwellery collection వీడియో చేసి పెట్టండి అక్క, ఎక్కడ తీసుకుంటారు, చాలా బాగుంటాయి, సింపుల్గా వీడియో చెయ్యండి అని చెప్పేసి చాలామంది రిక్వెస్టెడ్గా అడిగారు కదా. సో టైం కుదరక, టైం సెట్ అవ్వక ఇన్ని రోజులైతే వీడియో చేయలేదు, అందుకే డిలే అయ్యింది. సో ఈరోజు ఎలా అయినా కానీ మీకోసం వీడియో చెయ్యాలి అని చెప్పేసి కూర్చున్నాను. ఆడవాళ్ళకి శారీస్, డ్రెస్సెస్, జ్యువెలరీ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవ్వరూ ఉండరు కదా. సో నేను కూడా అలాగే అనమాట, పిచ్చ పిచ్చగా ఏ డ్రెస్ మీదకి మ్యాచింగ్, శారీ మీదకి మ్యాచింగ్ అలా కొనేస్తూనే ఉంటాను. కాకపోతే ఎక్కువ ప్రైస్ అయితే పెట్టను, సింపుల్గా నార్మల్గా రీజనబుల్ బడ్జెట్లోనే నేను ఏ జ్యువెలరీ అయినా ఏ డ్రెస్ అయినా తీసుకుంటాను. సో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, నా షాపింగ్ మొత్తం మీషోలోనే చేస్తానని. నా జ్యువెలరీలో కూడా ఎయిటీ పర్సెంట్ జ్యువెలరీ మొత్తం నేను మీషోలోనే పర్చేస్ చేశాను. రీజనబుల్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రీమియం క్వాలిటీలో ఉన్నవి మాత్రమే నేను సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను. అవే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో ఎవరికైనా కావాలి అని అంటే కామెంట్ బాక్స్లో కోడ్స్ మెన్షన్ చేస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. అన్నీ బాగున్నాయి కాబట్టి నేను తీసుకున్నాను కాబట్టి వీడియో రివ్యూ ఇస్తున్నాను మీ అందరి కోసం. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాము. మన ఫస్ట్ జ్యువెలరీ వచ్చేసి నెక్ సెట్ అండి. ఇదైతే చాలా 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 బాగుంది. నా నా అన్ని జ్యువెలరీలో నాకు చాలా ఇష్టమైన జ్యువెలరీ అనమాట. ఇదైతే ear ring set, neck set and పాపిడి బిళ్ళ అంటారు కదా, సో ఈ మూడు సెట్ అనమాట. చాలా బాగా వచ్చింది ఇది. ఇది ఎంత టూ ఫిఫ్టీ అలా పడింది నాకు, అంతే టూ ఫిఫ్టీ టూ ఎయిటీ ఆ మధ్యలోనే వచ్చేసింది. సో ఆల్రెడీ నేను వీడియోస్లో కూడా వేసుకున్నాను ఈ జ్యువెలరీ, చూడండి కనిపిస్తుందా, చాలా బాగా వచ్చిందండి. ఫినిషింగ్ మ్యాట్ ఫినిషింగ్ ఇచ్చారు, ఎక్సలెంట్గా ఉంది. ఇదైతే మాత్రం చాలా తక్కువ ప్రైస్లో ప్రీమియం క్వాలిటీ, టూ ఎయిటీయే అంతే పడ్డది నాకైతే ఇది మాత్రము. చూడండి ఎంత చక్కగా ఉందో. లక్ష్మీదేవి అదేమంటారు డాలర్ ఇచ్చారు, కింద మోతీస్ ఇచ్చారు. వేసుకుంటే కూడా లుక్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ వీడియోస్లో వేసుకున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి, చాలా బాగుంది. అండ్ దీనికి సెట్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారనమాట. బుట్టాస్ అయితే కాదు, బాందిని మోడల్ అంటారు కదా, అలా ఇచ్చారనమాట. ఇయర్ రింగ్స్ అయితే చూడండి, ఇయర్ రింగ్స్ ఇలా ఇచ్చారు, కనిపిస్తుందా? చాలా బాగున్నాయండి ఇవైతే మ్యాట్ ఫినిషింగ్. నేను యాక్చువల్గా ఆన్లైన్లో జ్యువెలరీ కొనాలంటేనే ఆలోచించేదాన్ని, బట్ ఈ జ్యువెలరీ ఫస్ట్ టైం నేను కొనిన తర్వాతనే ఇవన్నీ కొన్నాను అనమాట. చాలా బాగా వచ్చింది. సో అండ్ ఇది ఒక ఇది వచ్చేసి పాపడి బిళ్ళ అంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క లాంగ్వేజ్లో పిలుస్తారు ఇది అన్నమాట. ఇది కూడా కెంపుల్స్లో ఇచ్చారు, చాలా బాగుంది చూడండి.
అసలు కలర్ కూడా చేంజ్ అవ్వలేదండి, ఇదైతే చాలా బాగుంది. నేను పోయిన దసరాకేమో మొత్తం వియర్ చేసుకొని వీడియో చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద లింక్ ఇస్తాను చూడండి. చాలా బాగుంటుంది ఇది ఇలా పెట్టుకుంటే, శారీ కట్టుకున్నప్పుడు వేసుకొని పెట్టుకుంటే. మొత్తానికైతే మన ఫస్ట్ జ్యువెలరీ అయితే ఈ నెక్ సెట్ అనమాట. అండ్ మన సెకండ్ జ్యువెలరీ వచ్చేసి లాంగ్ చైన్ అండి. సో ఆల్రెడీ షార్ట్ ఉంది కదా, లాంగ్ కూడా ఉంటే ఎప్పుడైనా పట్టు శారీస్ మీదకి బాగుంటుంది కదా అని చెప్పేసి దీన్ని కొన్నాను. ఇది కూడా మీషోలోనే అండి. ఇది కూడా చాలా బాగా వచ్చింది విత్ ఇయర్ రింగ్ సెట్ అండి. నేను ఇయర్ రింగ్స్ ఎక్కడో పడేసాను, కనిపించలేదు, సో చూపించలేకపోతున్నాను. సో మొత్తానికైతే ఇది కూడా లక్ష్మీదేవి బిల్ అయితే వచ్చింది కింద. సో వెనకాల ఈ థ్రెడ్స్ కూడా ఇచ్చారు, ఎంత లాంగ్ కావాలన్నా వేసుకోవడానికి. చాలా బాగుందండి ఇదైతే మాత్రం. దీంట్లో టూ సెట్స్ కూడా ఉన్నాయి, neck set with long chain. కానీ నేను సింగిల్గా చూస్ చేసుకొని తీసుకున్నాను అనమాట, దాని మీదకి సెట్ అయ్యేలాగా. ఫస్ట్ చూపించాను కదా, దాని మీదకి సెట్ అయ్యేలాగా. ఇది కూడా చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీ. ఇది కూడా నాకు అట్లా టూ ఫిఫ్టీ అలానే వచ్చిందనమాట. చూడండి చాలా బాగుంది, దగ్గరికి పెట్టి చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. నేను ఆల్రెడీ వీడియోస్లో ఇది కూడా వేసుకొని చూశాను. దీని ఇయర్ రింగ్స్ బుట్టా వచ్చిందనమాట, బుట్టా కమ్మలు వచ్చాయి. నేను ఎక్కడో పెట్టాను కానీ కనిపించలేదు, అందుకని చూపించలేకపోతున్నాను. చాలా బాగుంది ఇది కూడా. అసలు కలర్ కూడా చేంజ్ అవ్వదండి, ఎందుకంటే మ్యాట్ ఫినిషింగ్ కాబట్టి కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఏమీ ఉండదు అసలు. దీని ప్యాకింగ్ అయితే బాక్స్ అదేమి ఇవ్వలేదు, జస్ట్ ఒక అట్టపెట్టెలో ప్యాక్ చేసి ఇచ్చారు, థర్మాకోల్ పెట్టేసి జస్ట్ కవర్లో ప్యాక్ చేసి ఇచ్చారు. బట్ ఓకే అండి, నాకైతే ఓకే అనిపించింది ఈ ప్రైస్కి, చాలా బాగుంది ఇది కూడా. ఎవరికైనా కావాలి అని అనుకుంటే తీసేసుకోండి. నేను పక్కన పిక్స్ కూడా యాడ్ చేస్తాను, చూసుకోండి. మీషోలోనే తీస్తాను దీన్ని. అండ్ మన థర్డ్ సెట్ వచ్చేసి మోతీ నెక్ సెట్ అండి. ఇదైతే నేను ఎన్నిసార్లు వేసుకొని వీడియో చేస్తే అన్నిసార్లు అడిగారు ఈ నెక్ సెట్ కోసం. ఇది కూడా మీషోలోనే కొన్నాను. ఇది జస్ట్ వన్ సిక్స్టీ వన్ ఎయిటీకే వచ్చేసింది నాకైతే. అండ్ నా జ్యువెలరీ మొత్తంలో నాకు ఇష్టమైన జ్యువెలరీ అంటే ఇదే అనమాట. సింపుల్ అండ్ డీసెంట్ లుక్ అనమాట ఇదైతే. సో ఆల్రెడీ చూసే ఉంటారు ఈ వీడియో. ఇది అసలు ఎంత క్యూట్గా ఉందో ఇదైతే మాత్రం నాకు చాలా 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 బాగా నచ్చింది. చాలా అన్ని శారీస్ మీదకి సెట్ అవుతుంది అనమాట. కనిపిస్తుందా? ఆల్రెడీ చాలాసార్లు మీరు చూసే ఉండింటారు మీషోలో. అసలు సూపర్ డూపర్గా ఉందండి, నాకైతే చాలా ఇష్టం ఈ నెక్ సెట్ అయితే. చాలా బాగుంటుంది ఇది వేసుకున్నా కూడా సింపుల్గా క్యూట్గా డీసెంట్గా కనిపిస్తాము. సో నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇది లాంగ్ అయితే సెట్ అవ్వదు, ఓన్లీ నెక్కే వస్తుంది అనమాట. ఇలా జస్ట్ నెక్కి వేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి ఇదైతే మాత్రం. ఇదైతే అస్సలు మిస్ చేసుకోకండి, చాలా రీజనబుల్ ప్రైస్. అండ్ దీని ఇయర్ రింగ్స్ కూడా సేమ్ డాలర్ ఎలా ఇచ్చాడో అలా వచ్చాయి అనమాట. కనిపిస్తుందని అనుకుంటున్నాను వీడియోలో. సో ఈ రెండు ఇలా వచ్చాయి. అండ్ ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ఇదైతే వన్ సిక్స్టీ వన్ ఎయిటీ ఇంతలోనే వచ్చిందండి నాకైతే. నాకు చాలా బాగా ఇష్టం ఈ నెక్ సెట్.
అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్ అండి. సో అమ్మాయిలకి బ్లాక్ బీడ్స్ అంటే, పెళ్ళైన అమ్మాయిలకి బ్లాక్ బీడ్స్ అంటే చాలా చాలా ఇష్టం ఉంటుంది కదా. నేను కూడా పిచ్చ పిచ్చగా కొనేస్తాను ఈ బ్లాక్ బీడ్స్ అంటే, ఎందుకంటే శారీ మీదకి వియర్ చేస్తే చాలా బాగుంటుంది బ్లాక్ బీడ్స్. ఇది కూడా నేను మీషోలోనే పర్చేస్ చేశాను, టూ ట్వంటీ ఏమో పడ్డది ఇది. చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీ. ఇది కూడా don't miss it అండి, చాలా బాగా వచ్చింది. దీనికైతే ఇయర్ రింగ్స్ అలాంటివి ఏం లేవన్నమాట, ఓన్లీ బ్లాక్ బీడ్స్, కింద లక్ష్మీ లక్ష్మీ కాసులు అంటారు కదా అలా వచ్చిందనమాట. చాలా బాగుంది ఇది కూడా. ఇది కూడా టూ ట్వంటీ టూ ఫార్టీ ఆ రేంజ్లోనే వచ్చిందనమాట నాకైతే. అండ్ ఇంకొకటి సేమ్ మోడల్, కాకపోతే కొంచెం లక్ష్మీ కాసులు కొంచెం పెద్దగా వచ్చింది. ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. రెండు సేమ్ ఎందుకు తీసుకున్నారని అడిగితే ఇది చాలా చిన్నగా ఉంది, ఫస్ట్ దీన్ని తీసుకున్నాను, ఇది చిన్నగా ఉంది కదా, సో ఇంకొంచెం పెద్దది కావాలి. అండ్ పైన కూడా ఏమంటారు గోల్డ్ చైన్ అనేది వచ్చిందనమాట మధ్యలో. ఇది only black black beads, so అందుకని చెప్పేసి దీన్ని మళ్ళీ చూస్ చేసుకున్నాను. ఇది కూడా వేసుకుంటే లుక్ చాలా బాగుంటుంది, శారీ కట్టుకుని ప్లెయిన్ శారీస్ మీదకి అట్లా వాడితే చాలా బాగుంటుంది అనమాట. మనం ఎక్కడికి వెళ్ళినా గోల్డ్ వియర్ చేసి చేసి బోర్ కొట్టేస్తూ ఉంటుంది కదా ఒకే మోడల్ అని చెప్పేసి. సో ఇలాంటివి ఒక నాలుగైదు ఉంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళడానికి సింపుల్గా అలా వేసుకొని వెళ్ళిపోవచ్చు కదా, అందుకని చెప్పేసి ఇలా ప్రిఫర్ చేశాను నేను వీటికి. అండ్ మన నెక్స్ట్ నెక్స్ట్ కలెక్షన్ బుట్టాలండి. అసలు ఏ పట్టు శారీ కట్టుకున్నా ఇయర్ రింగ్స్, బుట్ట ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే ఆ శారీ లుక్కే వేరుంటుంది కదా. చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా బాగుంది, చాలా బాగున్నాయి ఈ బుట్టాలు అయితే మాత్రం. ఇవి కూడా మీషోలోనే తీసుకున్నాను. బట్ వీటి కాస్ట్ అయితే five hundred five hundred six hundred లోపు పడిందండి. కాకపోతే ప్రీమియం క్వాలిటీ అండి, క్వాలిటీ సూపర్ డూపర్గా ఉంది. ఇదైతే మాత్రం కింద ముత్యాలు ఇచ్చి ఫినిషింగ్ రెడ్ గ్రీన్ కెంపులతో చాలా చక్కగా ఉంటుంది. వేర్ చేస్తే చాలా బాగుంటుంది. సో నాకు చాలా ఇష్టం అనమాట ఈ బుట్టాస్ కూడా. నా ఫేస్కి బుట్టాలు కూడా మంచిగా సెట్ అవుతాయి అంటారు అందరూ. సో ఇవైతే ప్రిఫర్ చేశాను అనమాట నేను. సిక్స్ హండ్రెడ్ అలా పడ్డాయి, ఫైవ్ ఫైవ్ టు సిక్స్ మధ్యలో పడ్డాయి అనమాట, కరెక్ట్గా గుర్తులేదు నాకు. చాలా బాగున్నాయి ఇవి కూడా. అండ్ ఇంకొక బ్లాక్ బీడ్ కలెక్షన్ అండి. నా దగ్గర బ్లాక్ బీడ్స్ ఎక్కువ ఉంటాయి ఈ జ్యువెలరీ కంటే, ఎందుకంటే ఏ శారీ కట్టుకున్నా కూడా బ్లాక్ బీడ్స్ వేస్తే ఆ లుక్కే వేరు ఉంటుంది కదా. ఇదేం లేదండి, షైనింగ్ పూసలు ఉంటాయి కదా, ఆ షైనింగ్ పూసలకి మధ్య మధ్యలో గోల్డ్ పూసలు ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది ఇది కూడా వేర్ చేస్తే ప్లెయిన్ శారీ మీదకి వేసుకుంటే మాత్రం లుక్ అద్దరిపోద్ది. ఇది కూడా వన్ ఆఫ్ my favourite అనే చెప్పొచ్చు. చాలా మంచిగా ఉంటుంది ఇది కూడా వేసుకుంటే, దాని లుక్కే అసలు వేరేలా ఉంటుంది. నెక్ మొత్తం శారీకే లుక్ వచ్చేస్తుంది ఈ బ్లాక్ బీడ్ వేసుకుంటే మాత్రం. చూడండి చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. అండ్ మన ఇంకొక కలెక్షన్ వచ్చేసి చౌకర్ అనమాట. ఆ మధ్య ఎప్పుడు ఇది బాగా వైరల్ అయిపోయాయి ఈ చౌకర్స్, ఎక్కడ చూసినా కూడా ఈ చౌకర్సే. చూడండి, వీటిని ఏదో అంటారు కూడా, నాకు నేమ్ అంత ఐడియా లేదు, బట్ చౌకర్ అని చెప్పేసి తెలుసు. ఈ చౌకర్ అయితే మాత్రం ఇప్పుడు ఎంత ట్రెండ్ అయిపోయిందో కదా ఆ మధ్యలో అసలు. నేను కూడా ట్రెండ్గా ఉన్నది ఏది మిస్ చేసుకోనండి, కొనేస్తాను. సో ఇది కూడా చాలా చక్కగా ఉంది క్వాలిటీ అయితే. చూడండి ఇదైతే థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ పడింది. నెక్ ఒక్కటే వేసుకుంటే సింపుల్గా చాలా బాగుంటుంది ఏ శారీ మీదకైనా కూడా, ఇంకా ఏం జ్యువెలరీ అవసరం లేదనమాట, చాలా చక్కగా ఉంటుంది ఇది.
సో దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, సేమ్ ఇయర్ రింగ్సే. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చాయన్నమాట దీనికి. చూడండి, చిన్నగా చక్కగా చాలా అందంగా ఉంటుంది పెట్టుకుంటే, ఇంకేం అవసరం లేదు, ఓన్లీ చౌకర్ వేసుకుని ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా థర్టీన్ హండ్రెడ్ అలా పడింది అనమాట నాకు, చాలా బాగుంది. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇవి కూడా ట్రెండ్ అయ్యాయి కదా ఈ మధ్య, కలర్ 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 పూసలు వేసుకొని దాని మీదకి ఒక్క డాలర్ తీసుకొని అన్నిటి మీదకి సెట్ చేసుకోవడం. సో నేను కూడా కొనేసాను, మిస్ అవ్వను, ఏది మిస్ అవ్వనండి, నచ్చింది అని అంటే ఖచ్చితంగా కొనేస్తాను. చూడండి, లక్ష్మీదేవి డాలర్ అనమాట. అసలు చాలా బాగుంది ఈ డాలర్ అయితే. ఈ డాలర్ మనం వెనకాల తలకి కూడా ఇక్కడ పిన్ లాగా వియర్ చేస్తాం కదా, అలా కూడా పెట్టుకోవచ్చు, అండ్ డాలర్లా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. టూ ఇన్ వన్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి, చాలా బాగుంటుంది కూడా వియర్ చేస్తే. అండ్ సేమ్ ఇంకొక డాలరే అనమాట, ఇది కూడా టూ ఇన్ వన్ అనమాట. ఇదైతే జస్ట్ కొంచెం సింపుల్గా ఉంది, దీనికంటే ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట ఈ రెండు. సో ఈ రెండు డాలర్స్ కొన్నాను కదా, వీటికి మోతీస్ ఉండాలి కదా అని చెప్పేసి మళ్ళీ ఇవన్నీ మోతీస్ నేను మళ్ళీ సపరేట్గా తీసుకొని అల్లించానండి. Colour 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 green sari మీదకి గ్రీన్ అని చెప్పేసి, అండ్ గ్రీన్లోనే ఇంకొక టైప్ అనమాట. ఇది ఒక ఎగ్ షేప్లో వచ్చింది కదా ఈ మోడల్, సో ఇది రౌండ్ షేప్లో అనమాట. ఇది కొంచెం ప్రీమియం క్వాలిటీ, ఇది నార్మల్ క్వాలిటీ అనమాట. ఇదైతే హండ్రెడ్ లోపే వచ్చేసింది, వన్ ట్వంటీ లోపు నాకు. ఇది మాత్రం త్రీ హండ్రెడ్ పడింది. కొంచెం క్వాలిటీ షైనింగ్ కూడా ఉంటుంది కదా, సో క్వాలిటీని బట్టి రేట్ ఏదైనా ఉంటుంది. ఈ రెండు అలా. అండ్ ఇంకొకటి బేబీ పింక్, ఈ శారీ కొన్నాను శారీ మీదకి అని చెప్పేసి మళ్ళీ దీన్ని అల్లించుకున్నానండి. ఇవైతే నేను ఏది కొనలేదు, అన్నీ మోతీ తీసుకొని నేనే అల్లుకున్నాను. ఫస్ట్ ఒకటి త్రీ హండ్రెడ్ది మాత్రం అల్లించుకున్నాను వేరే ఆంటీతో. సో ఇవన్నీ నేనే అల్లుకున్నాను అనమాట, జస్ట్ మోతీస్ తెచ్చుకొని. ఇది కూడా వన్ ట్వంటీ రూపీస్లో నాకు ఇది కూడా తయారైపోయింది. అండ్ ఇంకొకటి పింక్ అండి, ఇది కూడా త్రీ హండ్రెడ్ పడింది కాస్ట్. ఇది కూడా నేనే అల్లేసుకున్నాను. అన్నీ ఏ శారీస్ మీదకి ఆ కలర్ అని చెప్పేసి అన్నీ తీసేసుకున్నాను. అండ్ ఇదేదో ఇది రీసెంట్గానే ఏదో జ్యువెలరీ వచ్చింది చూడండి, అల్లించుకున్నారు ఈ మోతీస్తో. నాకైతే అంత పెద్దగా ఐడియా లేదు వీటి గురించి, అన్నీ సింగిల్ స్టెప్పే ఉన్నాయి కదా అని చెప్పేసి ఇది టూ స్టెప్స్ అల్లించాను. సో డాలర్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది దీనికి కూడా. ఒకసారి వేసి చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో ఇలా ఉంటుందండి, చూడండి ఎంత చక్కగా ఉందో కదా. సో ఒక్క డాలరు తీసుకుంటే మనకి అన్ని కలర్స్ మోతి మీదకి సెట్ అవుతుంది అనమాట. డ్రెస్ మీద సరిగ్గా కనిపించట్లేదు. సో చాలా బాగుంటుందండి. నేనైతే ఇలాగే సెట్ చేసుకుంటాను అన్నిటికీ. డాలర్ ఒకటి రెండు తీసుకొని మోతీస్ కలర్స్ తీసుకొని వేర్ చేస్తాను అనమాట. అండ్ మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బుట్టాలండి. చిన్న బుట్టాలు ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. వైట్, నా దగ్గర ఒక్కటి కూడా వైట్ బుట్ట లేదని చెప్పేసి ఇవి ప్రిఫర్ ఇది ప్రిఫర్ చేశాను. సో చూడండి మొత్తం మోతీ అనమాట, చాలా బాగుంటుంది ఇది కూడా వేసుకుంటే. కాకపోతే నా ఫేస్కి ఇవి చిన్నగా అయ్యాయి అనుకుంటాను. చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇవైతే నేను బయట తీసుకున్నాను, మోష్ మీషోలో ఏం కాదు, టూ ఫిఫ్టీ అలా పడ్డాయి అనమాట.
ఇప్పటి వరకు చూపించినవన్నీ మీషోలో పర్చేస్ చేసినవి. సో ఇవి కూడా మీరు అడిగారు కదా, ఇవి కూడా చూపించేస్తాను. ఇవేంటంటే బయటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు, మార్కెట్కి అలా షాపింగ్కి వెళ్ళినప్పుడు బయట షాప్లో నచ్చినప్పుడు తీసుకుంటాం కదా, సో ఆ అవండి ఈ జ్యువెలరీ అయితే. సో ఈ బుట్టాస్ పెట్టుకుని కూడా నేను చాలా వీడియోస్ చేశాను కదా, ఇవి కూడా అంతే హండ్రెడ్ రూపీస్ వన్ ట్వంటీలోనే అన్నీ వచ్చేసాయి అనమాట. ఒక్కొక్క అంటే ఒక్కొక్క జోడి వన్ ట్వంటీ అనమాట. ఇది కూడా ఇదైతే వన్ ట్వంటీ రూపీస్ అండి. ఇదైతే మల్టీ కలర్, అన్నిటి మీదకి సెట్ అవుతుందని తీసుకున్నాను. అండ్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇది కూడా మల్టీ కలర్ అనమాట, అన్నిటి మీదకి సెట్ అవుతుంది అని చెప్పేసి తీసుకున్నాను. ఇదైతే ఫిఫ్టీ రూపీసే. సో అండ్ ఇవి కూడా అండి, ఇదైతే జీన్స్ టాప్ ఏదైనా మంచిగా లైట్ కలర్ ఏదైనా వియర్ చేసినప్పుడు చాలా చక్కగా ఉంటాయి అనమాట. లైట్ షైనింగ్ లైట్ కలర్లో ఉన్నాయి అనమాట. సో ఇవి కూడా ఫిఫ్టీ రూపీసే అనమాట. అండ్ ఇంకొకటి అప్పుడు చాలా ట్రెండింగ్గా నడిచింది ఈ మోడల్ అయితే, రింగ్ వచ్చి రింగ్కి కింద బుట్ట వచ్చేసి అప్పుడు నేను కూడా తీసుకున్నాను. ఇవి కూడా హండ్రెడ్ రూపీసే. అండ్ ఎప్పుడైనా బ్లాక్ శారీ బ్లాక్ డ్రెస్ వేసుకోవడం వేసుకున్నప్పుడు ఉండాలి కదా బ్లాక్ అని చెప్పేసి ఇవి కూడా బ్లాక్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇవంతా అంతేనండి, ఫిఫ్టీ హండ్రెడ్ లోపే వచ్చేసాయి. అండ్ ఈ బుట్ట ఇవైతే పెట్టుకొని వీడియో కూడా చేశాను కదా, మొన్ననే చేశాను అని అనుకుంటాను. ఇవి ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇవి కూడా ఎప్పుడైనా ఎప్పుడైనా జీన్స్ వేసుకున్నప్పుడు స్టైల్గా వియర్ చేయాలనిపిస్తుంది కదా, సిల్వర్ కలరు. సో ఇవి కూడా ఫిఫ్టీ రూపీసే అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి అనమాట. ఇవైతే ఏదో శారీ మీదకి తీసుకున్నాను నేను, gold sari, gold maroon colour sari మీదకి అయితే ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇవి కూడా ఎయిటీ రూపీస్ ఏమో పడ్డాయి, కానీ లుక్ చాలా బాగుంటుంది పెట్టుకుంటే, చాలా బాగుంది. సో నేను ఉండే ఇక్కడ ఢిల్లీలో ఇయర్ రింగ్స్ చాలా తక్కువ అండి కాస్ట్ కూడా. అండ్ ఇవి కూడా అవి కూడా చాలాసార్లు వీడియో చేశాను కదా, ఇవి కూడా హండ్రెడ్ రూపీసే. అండ్ ఇవైతే ఎక్సలెంట్గా ఉంటాయండి పెట్టుకుంటే, pink pink sari pink dresses మీదకి ఇవైతే చాలా ఇష్టపడి కొన్నాను వీటిని. ఇవి కూడా హండ్రెడ్ రూపీస్ అనమాట. చక్కగా ఒక ఫ్లవర్ డిజైన్లో వచ్చిందనమాట, కుందన్లో, చాలా బాగున్నాయి ఇవి కూడా. అండ్ ఇవైతే నేను కొనలేదండి, ఇవి ఎవరో గిఫ్ట్ ఇచ్చారనమాట నా బర్త్డేకి, ఇవి మా ఫ్రెండ్. సో దీనికి నెక్ సెట్ కూడా ఉండింది, నెక్ సెట్ అయితే ఎక్కడో పడిపోయింది, ఇయర్ రింగ్స్ అయితే పెట్టలేదు, ఎప్పుడో పెట్టుకున్నాను, ఇవి అలా ఉన్నాయి. సో ఇవి కూడా, ఇదైతే ఒక స్కై బ్లూ రీసెంట్గా డ్రెస్ కొన్నాను, ఆ డ్రెస్కి మ్యాచింగ్ అని చెప్పేసి ఇవి తీసుకున్నాను, ఫిఫ్టీ అండి ఇవి కూడా. అండ్ ఇవైతే మల్టీ ఎప్పుడైనా సింపుల్గా అట్లా పెట్టుకో అట్లా వియర్ చేయడానికి ఇవి. అండ్ ఇవి ఇవైతే నా ఫేస్కి చాలా బాగా సెట్ అవుతాయి. ఈ డ్రెస్ మీదకి ఇయర్ రింగ్స్ కొన్నాను కానీ పెట్టుకోలేదన్నమాట. ఇవైతే థర్టీ రూపీస్ ఓన్లీ స్టోన్ వచ్చి కింద ఏమంటారు ఒక షేడ్లో, ఒక లైట్ పింక్ షేడ్లో ఒక కుందన్ లాగా వచ్చిందనమాట. బాగుంటుంది ఇది కూడా. ఇంకా చూపించాలంటే వీడియో లాంగ్ అయిపోతుంది, సో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ ఒకసారి వీడియోస్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో యూజ్ఫుల్ అని అనిపిస్తే మాత్రం ఒక లైక్ చేయండి. అండ్ మీకు వీటన్నిటిలో ఏ కలెక్షన్ బాగా నచ్చిందో కామెంట్ చేసేయండి. బాబాయ్ అందరికీ, thanks for watching.